అబ్బా
దానికి I guess బాగా హెల్ప్ అయింది మన ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
ఫస్ట్ సాంగే సుట్టంలో చూసి పోకలు అనేది ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్.
అస్సలు
ఈవెన్ మా షోల్లో కూడా కనీసం రెండు వారాలకు ఒకసారి ఎవడో కూడా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము, బ్యాక్గ్రౌండ్లో ఆ సాంగ్ రావడము, ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలాంటివి బాగా వాడుతున్నారు ఆ సాంగ్.
హైలైట్ ఏంటంటే చేతు కథ వినిపించిన తర్వాత ఫోన్లో ఫో పాట కూడా రెడీ ఉండేది. ఫస్ట్ కథ ఓకే, ఫస్ట్ మన అకౌంట్ ఇదేదో మన అకౌంట్లో పడే పాటలాగా ఉంది, అదొకటి అనిపించేసింది. సో మన ట్రాక్ రికార్డ్ ఒకటి ఉంది సినిమాకు సినిమాకు
నీకు ఒక బ్లాక్ బస్టర్ ఉంటుంది, నీకు సాంగ్ ఉంటుంది.
ప్రతి సినిమాలో ఒక సాంగ్
సో ఆ ట్రాక్ రికార్డ్ తప్పకుండా మళ్ళీ రెడీగా ఉంది ఇంకోటి అనుకున్నా.
యా యా ఏ అండ్ నువ్వు ఇందాక కథలు అన్నావు కదా, నిన్ను సాంగ్లు కూడా ఎత్తుకుంటూ వస్తాయి.
సో
ఇందులో మోత మోగిపోద్ది. ఏ మాట కా మాట మీకంటే ఎక్కువ ఆయేషా ఖాన్ ఎక్కువ మంచి మిమ్మల్ని నిజంగా నేను కూడా పట్టించుకోవాలా, ఆడియన్స్ ఏమో కానీ.
నువ్వు నాకు
విఎఫ్ఎక్స్ లో తీసేసారు.
సెట్లో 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 తిరుగుతుంటే నేను ఒక పనికిరాని తిరుగుతున్నట్టు అంటే
చాలా చాలా వాటిలో కట్ చేస్తారు కూడా.
నిజంగా నేను ఆ రోజు ఆల్మోస్ట్ సెట్లో ఒక ఐదు వందల మంది మొత్తం జూనియర్ ఆర్టిస్టులు అయితే ఎవరైతే అందరూ అంతమంది డాన్సర్లు అంతమంది ఉన్నారు కదా.
ఓడికి వాల్యూ లేదనుకుంటున్నా
సెట్లో విశ్వక్ ఖాన్ ఉన్నాడు, ఆయేషా ఖాన్ ఉంది, అందరి చూపు ఆయేషా ఖాన్ మీదే ఉంది.
అన్నది.
అంటే నేను ఎగ్జాక్ట్ చెప్పడం చెప్పడం కాదు కానీ విశ్వక్సేన చూపు కూడా ఆవిడ మీద.
అదేమో కానీ నార్మల్గా లంచ్ బ్రేక్ అంటే రే రండ్రా రండ్రా పిలుచుకోవాలి కదా.
ఎప్పుడు బ్రేక్ ఇస్తారని వెయిట్ చేస్తారు, బ్రేక్ ఇస్తే అదేంటి అప్పుడే ఇచ్చారు అని అడిగే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ సాంగ్ షూటింగ్ రోజు మాత్రం ఏ మేనేజర్ వచ్చి ఎవరి డోరు కొట్టలేదు, ఎవడంతా వాడు ఏంటి రెడీ ఏంటి అని అంత ఇదిగా ఉన్నారు అనమాట. ఈ మధ్య అసలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆయేషా ఖాన్ గురించి బాగా ఇది వస్తుంది. ఇప్పుడు మన సినిమాకి ఎంతవరకు ఉపయోగపడుద్ది అంటావునా?
డెఫినెట్లీ ఈ సాంగ్కి నేనే సాంగ్కి ఎవర్రా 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 అని నిన్ను ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే మా ఫ్రెండ్ ఫోన్ చూసుకుంటూ తినెట్లుంటుంది అన్న నార్మల్ అటు ఫోన్ వాడుకుంటుండు. ఎవరు ఎవరు అని చూస్తుంటే మధ్యలో మధ్యలో డ్యాన్స్ చేస్తుంటుంది, చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది అమ్మాయి. మరి రీసెంట్గా బిగ్ బాస్ కూడా వెళ్ళింది. అంటే ఆ రోజు మనకేంది ఇంకో మూడు రోజుల్లో సాంగ్ షూట్,
అవును, అప్పటికే ఎతుకుతున్నారు ఎవరెవరని.
అప్పటికప్పుడు నేను ఎవరెవరు ఎవరు అని, ఎందుకంటే షూటింగ్ ఆపొద్దు వెళ్ళిపోవాలి అని చెప్పి దాని ఆ టైంకి తక్కువ అని చెప్పి మా ఫ్రెండ్ వాడుతున్నాడు ఇట్లా చూపించిండు. నేను నేను ఇప్పటికీ చెప్తా ఆ పిల్లకి ఈ పాట వల్ల బ్రైట్ ఫ్యూచర్ ఉంటే వాడికే thanks చెప్పాలి.